Hi viewers, welcome to universaltalkies. అర్ధాంతరంగా, ఇంకా చెప్పాలంటే చాలా అనూహ్యంగా విడుదల వాయిదా పడినటువంటి అఖండ టూ సినిమా నెక్స్ట్ ఎప్పుడు విడుదలవుతుంది, ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుంది అని చెప్పి దాని మీద ఇప్పటికి కూడా స్పష్టత రాకపోతుండడం పట్ల అందరికీ చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఈ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నప్పటికి కూడా, అంటే శుక్రవారం సాయంత్రం ఇది ప్రీమియర్స్ వాయిదా పడడంతో మొదలైంది. అర్ధరాత్రికి కానీ ఇది ఈ రేపు రిలీజ్ కావట్లేదని చెప్పి తెలిసింది. అప్పటి నుంచి దీని గురించి రకరకాలుగా ఊహాగానాలు, అంటే ఏదైనా కుట్రకోణం ఉందా అనే ఇది కూడా చర్చ కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. అంటే బాలయ్య వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు కాబట్టి ఆయన సక్సెస్ దీనికి బ్రేక్ వేయడం కోసం కావాలని ఎవరైనా చేశారా, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇంత క్రేజీ ప్రాజెక్ట్ బాలయ్య బోయపాటి కాంబినేషన్కు ఉన్న క్రేజ్, వరుసగా మూడు నాలుగు సినిమాలు సూపర్ డూపర్ హిట్ల తర్వాత బాలయ్య నుంచి వస్తున్న సినిమా, ఫస్ట్ బాలయ్య కెరీర్లో pan India first pan India సినిమాగా వస్తున్న సినిమా. తర్వాత దీనికి బయట నిర్మాతలే చెప్తున్నారు, దీనికి దాదాపుగా నూట ముప్పై కోట్ల వరకు ప్రొడ్యూసర్స్కి చెల్లించాము, మరి ఆ నూట ముప్పై కోట్లు మాకు కనీసం అంటే విడుదల వాయిదా ఎక్కువ రోజులు వాయిదా పడితే మాకు వెనక్కి ఇస్తే బాగుంటుంది, లేకపోతే మేము చాలా ఇబ్బందులు పడ పడాల్సి వస్తుంది అని చెప్పి కొంతమంది ఈ సినిమాకి ఎవరైతే అమౌంట్లు కట్టారో వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారంటే, అంటే ఈ సినిమాకి అంత క్రేజ్ ఉండి మామూలు థియేటర్లుగానే దాదాపుగా నూట ముప్పై కోట్లు మన ఆంధ్ర ఏపీ నుంచే అమౌంట్ కట్టి, ఇంకా ఓవర్సీస్ ఉంటుంది, తర్వాత శాటిలైటు, ఓటీటీ, హిందీ, ఇలాగ దాదాపుగా మనం అంతకుముందు చెప్పుకున్నాం ఈ సినిమాకి సుమారుగా మూడు వందల కోట్ల రూపాయలు బిజినెస్ జరిగిందని చెప్పి. మరి మూడు వందల కోట్ల రూపాయలు బిజినెస్ జరుపుకొని దాదాపుగా వంద కోట్లు టేబుల్ ప్రాఫిట్గా ఉండాల్సినటువంటి ఈ సినిమా ఎందుకు విడుదల పరంగా ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటుంది అనేది ఇప్పుడు ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ లాగా అయిపోయింది. అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే ఫైనాన్స్కి సంబంధించినటువంటి వివాదం ఉందో అది ఈ సినిమాకి సంబంధించినటువంటి వివాదం కాదు. అంటే ఈ సినిమా నిమిత్తం తీసుకొని వెనక్కి కట్టలేకపోయిన పరిస్థితి కాదు ఇది. ఎప్పుడో దాదాపుగా ఆరేడు సంవత్సరాల క్రితం ఈ నిర్మాణ సంస్థ అప్పట్లో వాళ్ళు నిర్మించిన మహేష్ బాబుతో నిర్మించినటువంటి ఒక సినిమా కోసం తీసుకున్నటువంటి ఫైనాన్స్ సంబంధించినటువంటి పంచాయతీ ఇది. ఏదేమైనప్పటికీ కూడా అది బాలయ్య సినిమాకి ఎఫెక్ట్ అవుతుండడం అనేది ఇన్ని రోజులుగా దాదాపుగా మూడు నాలుగు రోజులు అవుతున్నా కూడా దానికి ఒక పరిష్కారం అంటే ఇంచు ఒక సురేష్ బాబు, దామోదర్ ప్రసాద్, ప్రసన్న కుమార్, ఇటువంటి వీళ్ళ దిల్ రాజు, ఇటువంటి హేమా హేమీలు రంగంలోకి దిగిన తర్వాత కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోవడం ఏంటి అనేది ఒక పెద్ద దీనిలాగా మారింది. ఈవెన్ బాలయ్య కూడా బోయపాటితోటి నిర్మాతలతోటి మాట్లాడడం జరిగిందని చెప్పి మనకు వార్తలు వచ్చాయి. మరి బాలయ్య కూడా రంగంలోకి దిగిన తర్వాత ఇది ఈ సమస్య పరిష్కారం కాకపోవడం ఏంటి? అంటే అన్ని చిక్కు చిక్కుముళ్ళు ఉన్నాయా ఈ సినిమాకి? అంటే కేవలం అంటే వీళ్ళు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో తీసుకున్నటువంటి రెండు ఇరవై ఏడు కోట్లు వడ్డీతో దాదాపుగా యాభై కోట్లు పైచీలకు కట్టాల్సి ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పే వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫోర్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి వీళ్ళకి అమౌంట్ యాభై కోట్ల పైచీలకు అమౌంట్ క్లియర్ చేస్తే కానీ ఈ సినిమాని విడుదల చేసుకోవడానికి వీలు లేదని చెప్పి క్లియర్గా అందులో ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఇవి కాకుండా ఈ యాభై కోట్ల పైచిలుకు ఫైనాన్స్కి సంబంధించినటువంటి వ్యవహారం కాకుండా ఇంకా ఈ నిర్మాణ సంస్థకు ఇంకా చాలా బకాయిలు ఉన్నట్టు కూడా ఇప్పుడు తెలుస్తుంది. ఒకటి ఒకటి బయటికి వస్తున్నాయి. అవన్నీ వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ వస్తున్నప్పటికి కూడా ఇప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ రాకపోవడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అంటే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఒక మంచి ఫినిషింగ్ టచ్ ఇస్తుంది ఈ సినిమా, అఖండ టూ సినిమా. ఏదైతే సంక్రాంతికి వస్తున్న సినిమా మూడు వందల కోట్లు పై చిలుకు వసూలు చేసి మన తెలుగు సినిమా సత్తాని ఘనంగా ఎలా చాటిందో, ఈ సినిమా కూడా మన తెలుగు సినిమా స్టామినాని మరోసారి నిరూపిస్తుంది. మూడు వందల కోట్లు పై చిలుకు అంటే బిజినెస్సే మూడు వందల కోట్లు చేసింది కాబట్టి మూడు వందల కోట్లు పై చిలుకు వసూలు చేసి పాన్ ఇండియాలో కూడా రిలీజ్ చేసి రిలీజ్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా బలమైనటువంటి ప్రభావాన్ని చూపించి బాలయ్య కెరీర్లో ఒక మోస్ట్ మెమరబుల్ సినిమాగా నిలిచిపోద్దనే అంచనాల మధ్య రావాల్సినటువంటి ఈ సినిమా ఇప్పుడు ఇలా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుండడం, అసలు విడుదల తేదీపై ఆ స్పష్టత రాకపోతుండడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా మళ్ళీ ఎప్పుడు వస్తుందనే దాని గురించి మిగతా ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే పాపం చిన్న చిన్న నిర్మాతలు లేదంటే middle range mid range cinema వాళ్ళు వాళ్ళ సినిమాని విడుదల చేసుకోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఈ నెలలో దాదాపుగా ఒక ఇరవై సినిమాలు విడుదల కావాల్సి ఉన్నాయి. వాళ్ళందరూ ఈ దీని గురించి ఇప్పుడు ఇదిగా చాలా ఆందోళనతోటి ఎక్కడొచ్చి మా మీద పడిపోద్దో తమ మీద పడిపోద్దో అన్నట్టుగా ఇప్పుడు అంటే వాళ్ళు ఏదో పర్టికులర్ పంతొమ్మిదికో లేకపోతే ఇరవై ఐదుకో ఎప్పుడో రిలీజ్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారంటే సడన్గా ఈ సినిమా ఏ పంతొమ్మిదికో లేదంటే ఇరవై ఐదుకో విడుదల ప్రకటిస్తే వీళ్ళందరూ అంటే చాలా దారుణంగా ఉంటుందన్నమాట వాళ్ళ పరిస్థితి. బాలయ్య సినిమా కాబట్టి ఆటోమేటిక్గా మళ్ళీ విపరీతమైనటువంటి క్రేజ్ వచ్చేస్తుంది, థియేటర్లన్నీ కూడా ఈ దీనికే ఇచ్చేస్తారు. మరి అప్పుడు ఆ పర్టికులర్ తేదీకి రావాలనుకున్న ఈ చిన్న మధ్య సినిమాల పరిస్థితి ఏమవుతుంది? అందువల్ల కూడా ఈ సంవత్సరం ఈ ఇది ఈ డిసెంబర్లో అంత గందరగోళం ఏర్పడడానికి ఈ అఖండ టూ సినిమా కారణమవుతుండడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అతి త్వరలోనే అంటే ఈ వీడియో మనం అప్లోడ్ చేసే టైంకే ఈ దీనికి సంబంధించినటువంటి వివాదం సమస్య పోయి విడుదల తేదీ అనౌన్స్మెంట్ రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.